చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. వంశ పారంపర్య ధర్మకర్త మాజీ ఎమ్మెల్యే సీకే బాబు దంపతులు అమ్మవారికి తొలి పూజను అందించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఉదయం అంబలి నైవేద్యాన్ని, మధ్యాహ్నం మహాకుంభ నైవేద్యాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా నడివీధి గంగమ్మ ఆలయ ధర్మకర్త మాజీ శాసనసభ్యులు సీకే బాబు అమ్మవారి ప్రసాదాలు మంత్రికి అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, నగర mayor Amuda, CHUDA chairperson Katari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దొరబాబు, పిఎస్ మనోహర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మురకంపట్టు దొడ్డపల్లిలో జరుగుతున్న జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
నడివీధి గంగ జాతర ఎంతో అంగరంగ వైభవంగా ఆశేష ప్రజానీకం భక్తులు మధ్యలో ఎంతో ఆరంభంగా ప్రారంభమైంది. అమ్మవారి యొక్క ఆశీస్సులతో చాటు రోజు నుంచి ఈ రోజు వరకు అద్భుతంగా వర్షం పడుతూ మనల్ని అందరినీ అలరిస్తూ, అంటే ఈ ప్రాంతము ఈ దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో మనమందరూ కూడా చల్లగా ఉంటామని, దేశం ఉన్న క్లిష్ట పరిస్థితుల్లో కూడా మనకు అమ్మవారు అండగా ఉంటుందని మనకు ఒక ఆధ్యాత్మికంగా మానసిక స్థైర్యాన్ని అమ్మవారు ఈ గంగ జాతర ద్వారా ఇస్తా ఉందని చాటి చెప్తా ఉన్నాం. వంశపారంపర్య ధర్మకర్త సీకే బాబు గారు ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నీ అంగరంగ వైభవంగా చేస్తున్నాం. ప్రజలందరూ తండోపతండాలుగా ఈ జాతర కోసం నలు రాష్ట్రాల నుంచి కూడా ఈ ప్రాంతానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. మీ అందరి సహకారంతో, మీడియా మిత్రుల సహకారంతో ఈ జాతరను దిగ్విజయంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ గంగ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.